హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Priya heartful life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలా కెమెరా ముందు కూర్చొని ఫస్ట్ టైం మాట్లాడటం మీకు వినపడుతుందో లేదో కూడా తెలీదు. నేను తర్వాత ఎడిటింగ్లో అయితే చూసుకోవాలి. మా వాడిని ఇలా మా వాడిని ఇలా పడుకోబెట్టి వచ్చానో లేదో అప్పుడే బయటికి వచ్చేసాడు లేచి. భయం మా మమ్మీ ఎక్కడికి వెళ్ళిపోతుందో అనేసి. అయితే ఈరోజు నేను వాళ్ళకి అక్కడక్కడ డెకరేట్ చేసుకోవడానికి నేను పెయింటింగ్స్ అయితే వేద్దాం అనుకుంటున్నా. ఆ పెయింటింగ్స్ని నేను ఎలా వేసాను, ఎలా డెకరేట్ చేసుకుంటాను అనేది ఈ వీడియో. నాకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టం అండి. ఒకప్పుడైతే ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని. ఇప్పుడు ఇంట్రెస్ట్ పెడదామన్నా ఇదిగోండి ఇలా మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట. ఏంది నేనైతే పెయింటింగ్స్ ప్రశాంతంగా వేద్దాం అనుకున్నాను. పడుకోబెట్టాను కదా, కాసేపు పడుకుంటానులే ప్రశాంతంగా పెయింటింగ్స్ వేసుకుందాం అనుకున్నా. కానీ అప్పుడే లేచి బయటికి వచ్చేసాడు. ఇంకా నన్ను ఏం వేయనిస్తాడో ఏంటో తెలీదు. సరే అండి, ఇప్పుడైతే ఇంకా పెయింటింగ్స్ ఎలా వేసుకున్నాను అనేది అయితే చూద్దాం. దానికంటే ముందు నేను ఒకప్పుడు అయితే పెయింటింగ్స్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాను కదా, అవన్నీ ఇప్పుడు ఎలా ఉన్నాయనేటివి ముందు వాటిని సెట్ చేసుకొని ఆ తర్వాత అయితే పెయింటింగ్స్ వేస్తాను. ఎలా ఉన్నాయో చూసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓ వన్ మినిట్ అండి, ముందైతే ఒక విషయం చెప్పడం మర్చిపోయా. అదేంటంటే ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళకి మన వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. అలాగే వచ్చే వీడియోలకి కూడా మీరు అలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నెక్స్ట్ అయితే నేను నా ఇంట్రడక్షన్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నా. కాకపోతే ఇలా ఎదురు కూర్చొని మాట్లాడే కంటే కూడా ఏదైనా క్రాఫ్ట్ చేస్తూ ఏదైనా మంచివి తయారు చేస్తూ అయితే నా ఇంట్రడక్షన్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నా. ఆ ప్లానింగ్లోనే ఉన్నా కానీ దానికి సంబంధించిన మెటీరియల్ అయితే ప్రస్తుతం నాతో లేదన్నమాట. ఇంకా అది తెచ్చిన తర్వాత నేనైతే మీతో ఇంట్రడక్షన్ చేస్తూ నేను ఏం రెడీ చేసుకున్నాను అనేది అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ పెట్టెలో అయితే క్రాఫ్ట్కి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా ఈ పెట్టెలో వేసేసానండి. మ్యారేజ్ అయిన తర్వాత ప్రస్తుతం ఎక్కువ వాడట్లేదు కదా, ఇంకా అందుకనైతే ఈ పెట్టెలో వేసేసాను. మనీ ప్లాంట్ వచ్చేసి అసలు ఫాస్ట్గా గ్రో అవ్వట్లేదు, మరి ఎందుకో నాకైతే తెలీదు. అంతేకాకుండా ఏదైనా సపోర్ట్ ఉంటేనే మంచిగా పెరుగుతుంది అంటారు కదా, అందుకనేసి నేను ఈ రోజే కట్టే అయితే ఒక స్టిక్ అయితే పెట్టి మనీ ప్లాంట్ని అయితే కట్టాను. గ్రో అవుతుందో లేదో మరి చూడాలి. పెట్టెలో మాత్రం చాలా గందరగోళంగా గజిబిజిగా ఉంటుంది. ఏంటి ఇలా పెట్టింది అనుకొని మాత్రం అనుకోకండి, నేను ఎక్కువ వాడట్లేదు కదా, ఇంకా పిల్లలు ఇలా సర్దేశారనమాట. ప్రస్తుతం అయితే ఇవేవి కూడా నేను ఎక్కువ వాడనివే అండి. ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఏమైనా ఇంట్లోకి రెడీ చేసినా సరే ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ప్రస్తుతం అయితే రెడీ చేస్తున్నా. మళ్ళీ కొత్తగా అయితే నేను ఏమీ కొనట్లేదన్నమాట. ఈ పెన్సిల్స్ కానీ బ్రష్లు కానీ ఇవన్నీ కూడా నేను ఒకప్పుడు తీసుకున్నవే అన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను ఏవి తీసుకున్నవి లేవు.
అప్పుడు తీసుకున్నవి ఇలా మిగిలిపోయిన వాటితోనే నేను ఇంట్లోకి అదోటి ఇదోటి రెడీ చేయడం లాంటివి అయితే చేస్తూ ఉంటా. ఒకప్పుడు నేనైతే టీటీసీ డ్రాయింగ్ కోర్స్ అయితే చేశానన్నమాట. ఇవన్నీ కూడా అప్పుడు తీసుకున్నవే. ఇంకా డ్రాయింగ్స్కి వచ్చేసి మనకు లోయర్ హయ్యర్ అని రెండు ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఆ ఎగ్జామ్స్ తర్వాత ట్రైనింగ్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా అవన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకుని ఇంకా ఇక్కడికి వచ్చి ఇలా సెటిల్ అయ్యా. ఇప్పటికైనా సరే డ్రాయింగ్ టీచర్గా అయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్స్ ఎక్కడికైనా గురుకులలో కానీ ఎక్కడైనా ఉన్నా సరే రాసుకోవచ్చు అనమాట. ఇంకా వాటి కోసం ఇప్పుడైతే నాకు పిల్లలతో కుదరదు కదా, ఇంకా ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటా. అందుకని గవర్నమెంట్ కాకపోయినా ప్రైవేట్ టీచర్గా అయినా సరే డ్రాయింగ్ టీచర్గా అయితే చేసుకోవచ్చు. మా ఫ్రెండ్స్లో కొంతమంది అలా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ముందైతే ఇవన్నీ నీట్గా సర్దేసుకొని ఆ తర్వాత painting అయితే స్టార్ట్ చేద్దాం. అప్పుడే కదా మనకు ఏం కావాలో అవి కరెక్ట్గా దొరుకుతాయి.
ఈ కలర్ పెన్సిల్స్ అయితే తీసుకున్నాను కానీ అసలు వాడింది చాలా తక్కువ. అందుకే కొన్నప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. నేను ఇంట్లో ఏదైనా పని చేస్తున్నప్పుడు కాస్త నిర్లక్ష్యంగా ఉన్నానంటే ఇంకా అంతే, మొత్తం సర్ది పెడతారు. పెన్సిల్స్ అయితే అన్ని లేని లేవు, చాలా మిస్ అయ్యాయి. అది పిల్లల వల్లే.
ఇంకా
చాలా ఐటమ్స్ ఉండే, కాకపోతే ఇంట్లో ఎక్కడెక్కడ వేశారో ఇంకా రోజుకొకటైతే దొరుకుతుంది అనమాట నాకు. ఇవి వచ్చేసి ఆయిల్ పేస్టల్ కలర్స్. వీటితో అయితే డ్రాయింగ్ వేయడం చాలా ఈజీ. అసలు painting రాని వాళ్ళు కూడా, డ్రాయింగ్ రాని వాళ్ళు కూడా వీటితో అయితే మంచిగా డ్రాయింగ్స్ అయితే వేసుకోవచ్చు. ఇంట్లో అయితే కలర్ఫుల్ గా కనపడుతుంది. మనం చిన్నప్పుడు అయితే క్రాన్స్ యూజ్ చేసే వాళ్ళం కదా, సేమ్ అలా ఉంటాయి. కాకపోతే వాటికి వీటికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అన్ని కూడా నేను వాడింది చాలా తక్కువ అండి. వీళ్ళేమో మొత్తం కూడా సగం సగం అయితే విరక్కొట్టి పెట్టేశారు. మా చిన్నోడైతే అవి చూడగానే ఏవో తినేటివనే అనుకుంటాడు, అలాగే ఫీల్ అయ్యి తినడానికి రెడీగా ఉంటాడు. ఈ పెన్సిల్స్ అయితే చాలా రకాలు ఉంటాయి. హెచ్బి అని, two B, four B, six B, eight B అలా ట్వెల్వ్ బి ఇలా నేమ్స్ అయితే ఉంటాయి వాటికి. వీటితో స్కెచెస్ కానీ ఏవైనా వేయాలంటే చాలా బాగా వర్క్ అవుతాయి అన్నమాట ఆ పెన్సిల్స్. ఇంకా అవసరం ఉన్నాయైతే పెట్టేసుకొని అవసరం లేనివన్నీ కూడా తీసేసాను. పెన్సిల్స్, బ్రష్లు అన్ని కూడా ఒక రబ్బర్ అయితే వేసి పెట్టేసుకున్నా. ఇవి వచ్చేసి నేను పాత హ్యాండ్ బ్యాగ్ ఉంటే తీసాను. ఎప్పుడైనా హ్యాండ్ బ్యాగ్ స్టిచ్ చేసుకున్నా దేనికైనా అవసరం పడతాయి కదా అనేసి తీసుకున్నాను అనమాట. స్కెచెస్, పెన్స్ ఏమన్నా పడని ఉంటే తీసేసి ఇంకా అవసరం ఉన్న వరకు అయితే పెట్టుకున్నా. ఇంకా painting అయితే స్టార్ట్ చేస్తున్నా. మనకు ట్వెల్వ్ కలర్స్ అయితే ఉంటాయి కదా, మీకు నచ్చిన కలర్ అయితే ఎంచుకోండి. కాకపోతే మనం ఒక టూ కలర్స్ తీసుకున్నప్పుడు ఆ రెండు కలర్స్ కూడా బాగా సెట్ అవుతాయా లేదా అనేది మాత్రం చూసుకుంటే చాలు. మనం ఎన్ని కలర్స్ అయినా యూజ్ చేసి వేసుకోవచ్చు అండి. రెయిన్బో కలర్స్ అన్ని కూడా వాడేయచ్చు. ఇవి జస్ట్ రుద్దటం, బ్లెండ్ చేయడమే కాబట్టి ఎవరైనా సరే ఈజీగా వేసుకోవచ్చు. ఈ కలర్స్ వేసిన తర్వాత జస్ట్ బ్లెండ్ చేస్తే చాలు, లుక్ మాత్రం సూపర్ గా వచ్చేస్తది. ఇంకా దానిపైన బ్లాక్ పెయింట్ తో మీకు నచ్చిన పెయింట్ సింపుల్ అయినా సరే వేశారంటే ఇంకా లుక్ వస్తది. ఈ కలర్స్ పైన బ్లాక్ పెయింట్ పడ్డదంటే చాలు, ఇంకా ఖచ్చితంగా ఆటోమేటిక్ గా అది కలర్ఫుల్ గానే కనపడుతుంది. మనం బ్లెండ్ చేసేటప్పుడు అయితే పత్తి యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక్కటి బ్లెండ్ చేయడానికి యూజ్ చేసిన పత్తిని మరొకటి బ్లెండ్ చేయడానికి అయితే వాడకూడదు. దేనిది దానికి సపరేట్ గా అయితే తీసుకొని రుద్దాలి. ఎందుకంటే పింక్ కలర్ బ్లెండ్ చేసి మళ్ళీ ఆరెంజ్ కానీ ఎల్లో కానీ అలాగే బ్లెండ్ చేసామనుకోండి, ఆ పింక్ కలర్ కాస్త ఆ ఎల్లోకి కానీ ఆరెంజ్ కానీ అంటుతుందన్నమాట. అందుకే దేనిది దానికి సపరేట్గా అయితే బ్లెండ్ చేసుకోవాలి. మంచిగా డ్రాయింగ్స్ వేసుకొని కలర్ఫుల్గా కలర్స్ వేసి గోడకు పెట్టండి. మన పెయింటింగ్ని మనమే ఎన్నిసార్లు చూసుకుంటామో మనకే తెలీదు. బోడగా బోసిపోయిన గోడలు కూడా మనం ఇలా పెయింటింగ్స్ కానీ క్రాఫ్ట్ కానీ ఏదైనా రెడీ చేసి పెట్టామంటే ఇంకా లుక్ బాగా వస్తుంది. మనం డెకర్ ఐటమ్స్ ఖచ్చితంగా కొని పెట్టాల్సిన అవసరమే లేదు. మనకు నచ్చినట్టు మనకు నచ్చినవి చేసి పెట్టుకున్నా సరే ఇల్లు లుక్ మారిపోతుంది. డ్రాయింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇది మనకు ఒక జాబ్ పరంగా కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి.
ఇది మనకు
మనకు జాబ్ కనుక కావాలి అనుకున్నట్లయితే సర్టిఫికెట్ ఉండాలి కదా, దానికోసం అయితే ఫస్ట్ లోయర్ హయ్యర్ అని ఎగ్జామ్స్ అయితే ఉంటాయి.
అవి
అవి వచ్చేసి మీషోలో అప్లై చేసుకుంటే చాలు. మీరు గుర్తించారా?
మీ
మీషో వాడి వాడి మీ సేవను కూడా మీషో అనేస్తున్నా, అట్లుంటది మన మైండ్. మనకు దగ్గరలోనే స్కూల్స్లో కానీ కాలేజ్లో కానీ సెంటర్ అయితే పడుతుంది. ఇంకా లోయర్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ మనము హయ్యర్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా హయ్యర్ కూడా మీషోలో అదే మీ సేవలో అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా అది కూడా రిజల్ట్ వచ్చేస్తే హైదరాబాద్లో ఫార్టీ ఫైవ్ డేస్ అయితే ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఇంకా అవి కూడా అయిపోతే మనకు సర్టిఫికెట్ అయితే చేతికి వస్తుంది. ఇక ఫస్ట్ పెయింటింగ్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకొక పెయింటింగ్ అయితే వేస్తున్నా. సేమ్ ఇంతకు ముందులాగే మనకు నచ్చిన కలర్స్ అన్ని బరబర గీకుడు, పత్తితో రుద్దుడు. అయితే సర్టిఫికెట్ వస్తుందని చెప్పాను కదా, ఆ సర్టిఫికెట్ అయితే యూజ్ చేసుకొని డ్రాయింగ్ టీచర్ గా అయితే ప్రైవేట్ గా అయినా చేసుకోవచ్చు, లేదంటే గురుకులాలో గానీ ఎప్పుడైనా మనకు డ్రాయింగ్ పోస్టులు అయితే పడుతూ ఉంటాయి కదా, వాటికి కూడా అప్లై చేసుకోవచ్చు.
వాటి
మనం నార్మల్ గా ప్రైవేట్ లో చేసుకోవాలంటే గనక మనకు సర్టిఫికెట్ అవసరం ఉంటుందో లేదో తెలియదు, కానీ ఒకవేళ గవర్నమెంట్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం సర్టిఫికెట్ తప్పకుండా యూజ్ అవుతుంది. టైలరింగ్ అయినా కూడా అంతేనండి. నార్మల్ గా మనం కుట్టుకుంటే మాత్రం ఏది అవసరం లేదు, కానీ స్కూల్స్లలో కూడా ఇప్పుడు టైలరింగ్ అయితే నేర్పిస్తున్నారు కదా, దానికి కూడా ఇంకా ఎగ్జామ్స్ ట్రైనింగ్స్ అయితే ఉంటాయి.
దానికి
నేను డ్రాయింగ్ కి ట్రైనింగ్ కి వెళ్ళినప్పుడు అక్కడ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కూడా ట్రైనింగ్ అయితే వచ్చారు. అలాగే సంగీతం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఉండేవాళ్ళు అక్కడ. అంటే అక్కడ టైలరింగ్ ఎగ్జామ్స్ రాసి ట్రైనింగ్ కి వచ్చిన వాళ్ళైతే ఉన్నారు. టైలరింగ్ కి కూడా ఎగ్జామ్స్ ట్రైనింగ్స్ ఉంటాయని అప్పుడు తెలీదు. అప్పుడు తెలిసినప్పుడు మాత్రం షాక్ అయ్యా. నేనైతే మొదటిసారి హాస్టల్లో ఉండటం, ట్రైనింగ్ కోసం ఫార్టీ ఫైవ్ డేస్ అయితే హాస్టల్లో ఉండాల్సి వచ్చింది. స్కూల్లో ఉన్నప్పుడు ఒక వైట్ నోట్స్ అయితే తీసుకొని కవితలు అయితే రాసుకునేదాన్ని. అయితే కవితలు రాసినప్పుడు దాని పక్కన డ్రాయింగ్స్ కూడా వేసుకునేదాన్ని. అంటే ఏదైనా నచ్చిన కవితలు కనుక ఉన్నాయంటే ఇంకా నోట్స్ లో రాసుకొని పక్కన ఇంకా బర్డ్స్వి కానీ అలా నచ్చిన డ్రాయింగ్స్ అయితే వేసుకునేదాన్ని. అయితే వేరే వాళ్ళు చూసినప్పుడు బాగా వేసావు, ఇట్లా లోయర్ హయ్యర్ అని ఎగ్జామ్స్ ఉంటాయి, ట్రైనింగ్ ఉంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది అని అది ఇది చెప్పారనమాట.
ఇప్పుడు
అంతవరకు నాకు కూడా తెలియదు డ్రాయింగ్ కి కూడా ఇలా ఎగ్జామ్స్ ఉంటాయని ట్రైనింగ్స్ ఉంటాయని అంతవరకు నాకు కూడా తెలియదు అనమాట.
డ్రాయింగ్
వేరే వాళ్ళు చెప్పినప్పుడే నాకు తెలిసింది. ఇంకా అప్పుడైతే మా నాన్న అప్లై చేయించాడు.
మాకు
అయితే ఒకే రూమ్ ఉండేది. ఇంకా ఆ రూమ్ లోకి అడుగు పెట్టగానే పెయింటింగ్సే కనిపించేవి. ఇప్పుడు ఎలా వేసి గోడలకు స్టిక్ చేస్తున్నానో అప్పుడు కూడా అంతే, మంచి పెయింటింగ్స్ వేసి గోడలకైతే అంటించేసేదాన్ని.
డ్రాయింగ్ అంటే డ్రాయింగ్ తో పాటు క్రాఫ్ట్ కూడా ఒక పార్ట్ అన్నమాట. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అన్నమాట. మనకు డ్రాయింగ్ తో పాటు క్రాఫ్ట్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండి ఉండాలి. ట్రైనింగ్ లో క్రాఫ్ట్ కూడా చేసుకొని వచ్చి చూపించాలి అంటే ఇంకా మనకు డ్రాయింగ్ తో పాటు క్రాఫ్ట్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండి ఉండాలి. ఇంకోటి నాకున్న వీక్నెస్ పాయింట్ చెప్తా, నాకే కాదు నాకు తెలిసి చాలా మందికి ఇలాగే ఉండొచ్చు. అంటే డ్రాయింగ్ వేసే వాళ్ళకి నేను పెయింటింగ్ గానీ డ్రాయింగ్ గానీ వేస్తున్నప్పుడు పక్కన ఎవరైనా చూసారంటే నాకు అసలు వేయటానికే రాదు. ఎవరైనా గమనిస్తున్నారు అంటే నాకు అస్సలు వేయటానికి రాదన్నమాట. నేను సింగిల్ గా ఒక్కదాన్ని కూర్చుంటేనే మంచిగా వేయగలుగుతా. ఎవరైనా చూస్తున్నారంటే నా ధ్యాస డ్రాయింగ్ మీద కాకుండా నన్ను చూసే వాళ్ళ మీద ఉంటుంది. ఇంకా అలాంటి టైంలో నేను వేసేది రీల్ రియాలిటీ అలా వస్తదన్నమాట. అందుకే మాక్సిమం ఎవ్వరు లేని టైంలోనే నేను ఈ పెయింటింగ్ పని అయితే పెట్టి, ఎవరైనా చూస్తే మాత్రం నాకు అస్సలు వెయ్యాలనిపించదు, ఉన్న ఇంట్రెస్ట్ కూడా దొబ్బుతుందన్నమాట. నాకు తెలిసి చాలా మంది కూడా ఇలాగే ఫీల్ అవుతారు. ఇంతకు ముందు వేశాను కదా, సేమ్ ఇది కూడా అలాగే వేశాను, కాకపోతే కొంచెం డిఫరెంట్, సేమ్ బట్ కొంచెం డిఫరెంట్ అన్నట్లయితే వేసాను అనమాట. ఇవి వేసేటప్పుడు నేను పేపర్ మొత్తం తీసుకోకుండా హాఫ్ అయితే కట్ చేసి తీసుకున్నా. ఒక రెండు డ్రాయింగ్స్ అయితే చిన్నగా వేద్దాం అనుకున్నా, ఒకటైతే పెద్దగా వేద్దాం అనుకున్నా, అందుకే పేపర్ అయితే కట్ చేసి తీసుకున్నా. ఇంకా ఈ పెయింటింగ్ కూడా అయిపోయిందండి. ఎలా ఉందో మరి మీరే చెప్పండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి వేస్తున్నా. ఇది అయితే పేపర్ మొత్తాన్ని తీసుకున్నా. ఇది వాటిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్ గా అయితే వేస్తున్నా. ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అయితే సార్ వాళ్ళు చాలా రకాల పేపర్స్ అయితే రాయించారు. అవైతే చాలా బాగున్నాయండి పెయింటింగ్స్ వేసుకోవడానికి. కానీ వాటి పేరునే నేను మర్చిపోయాను. బఫ్ షీట్ అని ఇంకా ఎన్నో రకాల పేపర్స్ అయితే ఉండే, కానీ ప్రస్తుతానికైతే నాకు ఏది కూడా గుర్తులేదు. అవి ఇక్కడ దొరుకుతాయో లేదో కూడా తెలీదు. అప్పుడు హైదరాబాద్ లో అయితే తీసుకున్నాను, కానీ ఇక్కడ దొరుకుతాయో లేదో మరి తెలీదు. ఆ పేపర్స్ అయితే డ్రాయింగ్స్ వేసుకోవడానికి కానీ పెయింటింగ్స్ వేసుకోవడానికి కానీ మంచి క్వాలిటీ అయితే ఉంటుండే. ఇప్పుడైతే నార్మల్ పేపర్ మీద వేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను వేస్తున్న షీట్ కూడా అప్పుడు తీసుకున్నదే. ఇంతకు ముందు వేసినవి మాత్రం పేపర్ పైన వేసాను. ఇవి ఇలా పెయింటింగ్స్ వేసి డైరెక్ట్ గా గోడకే అంటించడం కాకుండా మనకు ఆన్లైన్ లో ఫోటో ఫ్రేమ్స్ దొరుకుతాయి కదా, అవి తీసుకొని వాటిలో సెట్ చేసినా సరే బాగుంటుంది. ఇలా మనకు అకేషన్ ని బట్టి పెయింటింగ్స్ వేసి మనం ఫ్రేమ్ లో పెట్టి మంచి గిఫ్ట్ గా కూడా ప్రెజెంట్ చేయొచ్చు. పెయింటింగ్ వేసి మనం ఫ్రేమ్ లో పెట్టామంటే అసలు అది మనం వేసినట్టుగా ఉండదు, కొన్నట్టుగానే ఉంటుంది. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను నేను ఫ్రేమ్ తీసుకొని. ప్రెసెంట్ అయితే లేదు కాబట్టి ఇట్లనే గోడకైతే అంటించేస్తాను. నేను కలర్స్ అన్ని బ్లెండ్ చేసిన తర్వాత పెన్సిల్ తో ఏం డ్రాయింగ్ వేసుకోవాలి అనుకుంటున్నానో దాన్ని ముందుగానే పెన్సిల్ తో అయితే వేసుకున్నా. అప్పుడు మనకు కలర్ తో వేయడానికి ఈజీగా ఉంటది కదా. ఇంతకు ముందు వేసినవైతే డైరెక్ట్ గానే వేసుకోవచ్చు, చెట్లు ఇండ్లు అలాంటివి అయితే డైరెక్ట్ గానే వేసేసుకోవచ్చు. వేరే టైప్ వేయాలి అనుకుంటే గనక ముందు పెన్సిల్ తో వేసుకొని ఆ తర్వాత కలర్స్ వేస్తే మనకు వేయడం అనేది ఈజీగా ఉంటది, ఎక్కడ తప్పు పోకుండా ఉంటుంది. మనము ఆయిల్ పేస్టల్ కలర్స్ వేసిన తర్వాత దానిపైన పెన్సిల్ తో వేస్తే మాత్రం పడదండి, అంటే మనకు డార్క్ గా అయితే కనిపించదు, లైట్ గా పడుతుంది కనుక మనకు ఖచ్చితంగా కలర్ కనుక యూజ్ చేస్తేనే బాగుంటుంది. మేబీ మార్కర్ కూడా పడుతుందేమో. అన్నిటికంటే కూడా నాకైతే ఈ కలరే బెటర్ అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడైనా సరే ఎక్కువగా కలర్ తోనే వేయడానికి ఇష్టపడతాను. ఫస్ట్ లో నేను పెన్సిల్స్ చూపించాను కదా, ఎయిట్ బి ట్వెల్వ్ బి అవి కూడా దీనిపైన పడతాయి.
కానీ
కానీ కలర్ వేసినంత నిండుగా అయితే రాదు. ఆ రెండు పెన్సిల్స్ తో కూడా మనం వేసుకోవచ్చు, బట్ ఇంత కలర్ఫుల్ గా మాత్రం రాదు. ఒకవేళ బ్లాక్ పెయింట్ గనుక లేకుంటే నేను పెన్సిల్ తోనే వేస్తా, ఆ పెన్సిల్ తోనే వేస్తాను. కొంతమంది అయితే నా ఫోటో వెయ్యి నా ఫోటో వెయ్యి అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను అంత ఇంప్రూవ్ ఇంకా కాలేదు. ఒకవేళ ప్రాక్టీస్ చేస్తే అక్కడ వరకు వెళ్ళేదాన్నేమో, కానీ ప్రాక్టీస్ లేదు కాబట్టి నేను ఇంకా అంత ఇంప్రూవ్ అయితే అవ్వలేదు. నాకు కూడా చాలా కోరిక అసలు ఫోటోలు వేయటం నేర్చుకోవాలనేది, కానీ ప్రాక్టీస్ చేయడానికి వీలు పడదు.
నాకు
ఒకవేళ ప్రాక్టీస్ చేయగలిగితే గనక ఫొటోస్ కూడా వేయొచ్చు. ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంటారు కదా, అందుకే ప్రాక్టీస్ చేస్తే గనక నాకు వేయొచ్చు అన్న నమ్మకం అయితే ఉంది. కానీ ప్రాక్టీస్ చేసే టైం వీలు లేదు. ఎప్పుడైనా మంచిగా వేద్దాం ప్రాక్టీస్ చేద్దాం అన్నా కూడా పిల్లలు ఉంటారు కాబట్టి నాకంటే ముందు వాళ్ళే ప్రాక్టీస్ చేస్తారు, నా ఇంట్రెస్ట్ మొత్తం పోగొడతారు. అందుకే వాళ్ళు స్కూల్కి వెళ్ళే వరకు నేను ఏ పని పెట్టుకోకపోవడమే మంచిదని నాకు అర్థమైంది. పిల్లలు కాస్త పెద్దగా అయిన తర్వాత అన్ని పనులు పెట్టుకోవచ్చులే అనుకుంటున్నాను, కానీ వాళ్ళు గనక పెద్దగా అయితే కోళ్ళ ఫారం దగ్గర పొలం దగ్గర ఈ పని సరిపోతుందేమో నాకు. ఇప్పటి వరకు ఆ పనులు అయితే రావు కాబట్టి ఇంకా పిల్లలు పెద్దగా స్కూల్కి వెళ్తే ఆ పని కూడా నేర్చుకోవాల్సి. ఎన్ని పనులు ఉన్నా మనకు ఇష్టమైన పనిని మాత్రం మానుకోలేం కదా.
వస్తుంది.
కొంతమంది అనుకుంటారు కూడా ఇంటి దగ్గర ఉండి ఏం పొద్దుపోక ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది అని, పిచ్చి గీతలు పిచ్చి రాతలు రాస్తూ ఉంటుంది అని. ఎవరో ఏదో అనుకున్నారని ప్రతి దానికి మనం లో అయిపోయి మనకు నచ్చిన పనిని మనం మానుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా.
మన
ఇంటి దగ్గర ఖాళీగా ఉండే బదులు ఏదో ఒకటి చేసుకుంటున్నామంటే పడుకోవట్లేదనే కదా అర్థం. ఇంట్లో ఉన్నంత మాత్రాన తిని పంటున్నట్టు కాదు కదా. నాకు పెయింటింగ్స్ వేయాలన్నా స్టిచ్చింగ్ చేయాలన్నా బాగా ఇష్టం కాబట్టి ఈ రెండు పనులు మాత్రం మానుకోలేను. సైడ్స్ కి నాలుగు వైపులా బ్లాక్ చార్ట్ అయితే ఫ్రేమ్ లాగా పెడదాం అనుకున్నా, కానీ ఇంకా అలా అయితే పెట్టలేదు కనుక కార్నర్స్ అయితే ఇంకా డిజైన్ చేసి బ్లాక్ కలర్ తోనే ఇంకా డిజైన్ లాగా అయితే వేసా.
చేస్తున్నా.
స్టిచ్చింగ్ చేద్దామంటే మోటార్ అయితే ఖరాబ్ అయింది, ఇంకా మిషన్ ఎక్కక చాలా డేస్ అవుతుంది. మోటార్ కనుక చేయించుకోవాలి అంటే నేను నాగర్ కర్నూలుకి వెళ్ళాలి. మరి ఎప్పుడు ఆయనకు వీలు పడుతుందో, నన్ను ఎప్పుడు తీసుకెళ్తారో తెలియదు. దానితో పాటు ఇంట్లోకి ఏవైనా చిన్న చిన్న సామాన్లు షాపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. కోళ్ళు వచ్చాయంటే ఇంకా కోళ్ళ ఫారం దగ్గరే సరిపోతుంది. వేసిన మూడింటిని కూడా ఇంట్లో అక్కడక్కడ అయితే పెడదాం అనుకున్నా. అయితే ముందే చూశాను అక్కడక్కడ పెడితే బాగుందా, మూడు ఒకే దగ్గర పెడితే బాగుందా అని చూసి నేనైతే మూడింటిని కూడా ఒకే దగ్గర పెడుతున్నా.
ఉన్నా
డ్రాయింగ్స్కి అయితే బ్యాక్ సైడ్ డబుల్ ప్లాస్టర్ అయితే పెట్టాను.
ఇంకా
ఇంకా వాటి సాయంతో మూడింటిని కూడా స్టిక్ చేసేసి ఇంట్లోకి రాగానే కనబడతాయి కాబట్టి కొంతమంది బాగున్నాయనొచ్చు, కొంతమంది ఇంటి దగ్గర ఉండి ఏం పని లేక ఈ పని పెట్టుకున్నావా అని వెటకారంగా మాట్లాడే వాళ్ళు కూడా అది కూడా మనం మోటివేషన్ లాగానే తీసుకోవాలండో.
ఇంట్లోకి ఉండొచ్చు.
వాళ్ళకు వేయడానికి రాదు కాబట్టి కుళ్ళుతో అలా అంటున్నారులే అనుకోవాలంతే.
కానీ
కానీ ఒకటి మాత్రం నిజం కదా, మనకు వచ్చే పనులు వాళ్ళకు రాకపోవచ్చు, వాళ్ళకు వచ్చే పనులు మనకు రాకపోవచ్చు.
ఇదండి
ఈ రోజటి వీడియో నేను ఈ విధంగా అయితే ఈజీగా డ్రాయింగ్స్ అయితే వేసుకున్నాను.
నా
డ్రాయింగ్స్ ఎలా వేసాను అన్నది మాత్రం చెప్పడం మాత్రం మర్చిపోకండి.
అలాగే
అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక ఇంకా
మంచి మంచి వీడియోలతో నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటూ మీ ముందుంటా.
బాయ్.